ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ ఈ అభివందనలతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన అంశం దత్తపదులు. సీతలు, గీతలు, రాతలు, నేతలు అనే పదాల్ని ఉపయోగించుతూ స్వేచ్ఛా ఛందస్సులో నేటి సామాజిక స్థితిగతుల్ని గురించి చెప్పాలి. నేతలు చెప్పు మాటలే అనేకములౌ, నేతలు చెప్పు మాటలే అనేకములౌ, మరి చేతలన్న ఇస్సీ, మరి చేతలన్న ఇస్సీ తలుపంకనంగనవి చెప్పగరోయును మానసమ్ములు ఆరాతలు అవే స్వయంకృతపు ప్రాప్తములయ్యే, ఆరాతలవే స్వయంకృతపు ప్రాప్తములయ్యే జనాలిదైన ఆ గీతల మార్చలేరెవరొకింతను ఎంచ సమాజమందునన్, జనాలిదైన ఆ గీతల మార్చలేరెవరొకింతను ఎంచ సమాజమందునన్. స్వస్తి.
Bakti sadhanam సమూహ కవిమిత్రులందరకు నమస్సులు. నేటి శీర్షికన సామాజిక స్థితి గురించి వర్ణనా పద్యం. నేతల చేతలే మనకీ రాతలను కనంగజేసే ప్రాప్తం మిది, ఇస్సీతల పగజనముల దాగీతల మార్చంగ వశమే కృష్ణునికైనన్. ధన్యవాదాలు.